మరణం తర్వాత అసలు ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ అంశంపై చాలామందికి భిన్నమైన సిద్ధాంతాలు ఉన్నాయి. కాని మరణం తర్వాత మన ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి మరొక ప్రపంచానికి వెళుతుందని చాలామంది నమ్ముతారు. మనిషి చూడలేని ప్రపంచం. అయితే ఆ లోకంలో మేల్కొనే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అయితే ఈ కథ కోల్కతాలో నివసించే నోనాటరాది. అప్పుడు నోనతార వయస్సు కేవలం ఆరేళ్లు. ఆ రోజు భూత చతుర్దశి కాబట్టి నోయనతార తన కుటుంబంతో కలిసి భూత్నాథ్ ఆలయాన్ని సందర్శించడానికి వచ్చింది. ఆ రోజు నోయనతార అక్కడే ఉంది.
గుడిలోకి అడుగుపెట్టగానే కుటుంబ సభ్యులు ఎప్పుడు గుడి వదిలి వెళ్ళిపోయారో కూడా తెలియనంతగా తనలో తాను దూరమైపోయింది. ఆలయ పూజారి అకస్మాత్తుగా ఏదో ముఖ్యమైన పనిమీద వెళ్ళవలసి వచ్చింది మరియు నోయంతార లోపల ఉందని అతనికి తెలియకపోవడంతో అతను ఆలయాన్ని బయటనుండి మూసివేశాడు. కొద్దిసేపటికి సూర్యుడు అస్తమించి రాత్రి అయ్యింది. ఆ గుడిలో నోయంతార ఒంటరిగా ఉంది. అప్పుడు మూసి ఉన్న ఆ గుడిద్వారం గుండా అకస్మాత్తుగా జనం లోపలికి రావడం ప్రారంభించారు. కాసేపటికి లోపల జనం గుమిగూడడం ప్రారంభించారు. ప్రజలంతా చాలా వింతగా చూశారు. ఈ వ్యక్తులు సామాన్యులు కాదు, వాళ్ళంతా చనిపోయిన వాళ్ళ ఆత్మలే కదా అనిపించింది. చాలా విచిత్రం.
నోయనతార భయపడి గుడి కోనేరు నుండి దాక్కుకుని వాళ్లను చూస్తూ ఉంది. భూతనాథ భగవానుని ఒక్కొక్కరుగా ఆరాధిస్తూ ఆ ప్రజలందరూ ఏడుస్తూ ఉండడం ఆమె చూసింది. భూతచతుర్దశి రాత్రి ఆలయంలో భూతనాథునికి చాలా పెద్ద పూజలు జరుగుతాయని నమ్ముతారు. ఆత్మలు వచ్చి స్వయంగా చేస్తాయి. ఆ ఆత్మలు తమ మోక్షానికి ఆశతో తరచూ అక్కడికి వస్తుంటాయి. నొంటరా ఈ కథ గురించి విన్నాను, కాని ఈరోజు ఆమె తన కళ్లతో ఈ సత్యాన్ని చూడగలిగింది. అప్పుడు ఆ ఆత్మలలో ఒకరి దృష్టి నోయనతార వైపు వెళ్ళింది మరియు అతను కోపంగా చూడటం ప్రారంభించాడు. ఆ ఆత్మ ముఖం నోంటంటరా చాలా భయంగా ఉంది. అది భయంకరంగా కనిపించింది. కాని నొంటరా తన బాధ గురించి అడగడంతో అతను శాంతించాడు. నెమ్మదిగా నొంటరా అక్కడ ఉన్న ఆత్మలందరితో ఒక్కొక్కటిగా మాట్లాడింది మరియు ఇది తన జీవిత ఉద్దేశ్యమని ఆమె భావించింది. ఆమె ఆత్మలను చూసే మరియు మాట్లాడే సామర్థ్యాన్ని లార్డ్ భూతనాథ్ నుండి వచ్చిన ఆశీర్వాదంగా భావించింది. ఆమె పెరిగే కొద్దీ చనిపోయిన వ్యక్తుల ఆత్మలను విడిపించడానికి ఆమె తన ఈ శక్తిని ఉపయోగించింది. కాని ఆమెలోని ఈ శక్తి ఆమెను సమాజానికి దూరం చేసింది. నోరాను దత్తత తీసుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఆమె కుటుంబ సభ్యులు కూడా ఆమెను ఇంటి నుండి బయటకు పంపారు మరియు ఆమె ఒంటరి ఆత్మగా మారింది.
ఆమె హర్గౌరీ మందిరంలో నివసించడం ప్రారంభించింది. ఒకరోజు లోలితా సేన్గుప్తా తన కొడుకు సుర్జో సేన్గుప్తాను అదే హర్గౌరీ మందిరానికి తీసుకువచ్చింది. సుర్జోను చూడగానే నోయిన్తారకు ఏదో అనిపించింది. బహుశా సుర్జో తన జీవితంలో సహాయం అవసరమని ఆమె భావించింది. సుర్జో సేన్గుప్తా తన కుటుంబంతో కోల్కతాలోని పారిమహల్లో నివసించారు. పరిమహల్ వారి పూర్వీకుల భవనం. సేన్గుప్తా కుటుంబానికి సమాజంలో చాలా గౌరవం ఉంది మరియు ఈ గౌరవంతో పాటు వారికి చాలా సంపద కూడా ఉంది. కాని వారి పూర్వీకుల భవనం పరిమహల్లో చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఒక రాత్రి సుర్జో నిద్రించడానికి కొంత ఇబ్బంది పడ్డాడు.
గంటల తరబడి తిప్పుతూనే ఉన్నాడు. ఎర్రటి పెళ్లిచీర కట్టుకున్న మహిళ తనపై కూర్చుని గొంతు నులిమి చంపినట్లు అతనికి కలవచ్చింది. అయితే భయంతో కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. అప్పుడు సూర్జో తన ఆత్మను వణికించే విషయం చూశాడు. పెళ్లిచీర కట్టుకున్న ఓ మహిళ బెడ్రూం డోర్ దగ్గర నిలబడి ఉండడం చూశాడు. ఆమె బెడ్రూం నుండి బయలుదేరడం ప్రారంభించింది. సూర్జో ఆలోచించకుండా ఆ స్త్రీని అనుసరించాడు. గదిలోంచి బయటకు వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడతని కళ్ళు రాజభవనం గోడపై ఉన్న పెద్ద అద్దం మీద పడ్డాయి. అందులో అతనికి ఎక్కడ చూసినా ఒక్కటే కనిపించింది.
పెళ్లిబట్టల్లో అమ్మాయిలు నిలబడి కనిపించారు. అవన్నీ అక్కడ నిలబడి మృతదేహాలా అనిపించాయి. అయితే ఇదంతా అద్దంలో మాత్రమే కనిపించింది. నిజానికి అక్కడ ఎవరూ లేరు. అప్పుడు అతను పైన మెట్ల నుండి ఒక మహిళ ఏడుపు శబ్దం విన్నాడు. మెట్ల దగ్గరికి వెళ్లి చూసేసరికి ఎర్ర చీర కట్టుకున్న అదే మహిళ మెట్లమీద తల వంచుకుని ఏడుస్తూ కనిపించింది. దగ్గరికి వెళ్లి చూసేసరికి మెహందీ రాసి ఉన్న అమ్మాయి పాదాలు చూశాడు. వారు పెళ్లికూతురులా. సుర్జో ఆమెను ఏమీ అడగకముందే ఆ పాదాలు అతని కళ్లముందు తలక్రిందులుగా మారాయి. ఆపై ఆ అమ్మాయి సూర్జోతో చెప్పింది. ఆమె అతనికేసి చూసింది. ఆమె మరెవరో కాదు, చనిపోయిన తన కాబోయే భార్య షావలి. కాబట్టి ఆమె ముఖం చూసి సర్జో ఆశ్చర్యపోయాడు. ఇది చూసిన సుర్జో నిద్రనుండి లేచాడు. అతను నిజానికి చాలా చెడ్డ కల చూస్తున్నాడు. సుర్జో ఆ రోజు నుండి అలాంటి చెడు కలలు కనడం ప్రారంభించాడు. అందుకే సుర్జో తల్లి లౌలిత అతన్ని హరగౌరి ఆశీర్వాదం పొందడానికి సమీపంలోని హరగౌరి ఆలయానికి తీసుకువెళ్లారు మరియు అదే ఆలయంలో వారు నోయంతారాను కలిశారు. ఈ అమ్మాయి మాత్రమే సుర్జో జీవితాన్ని మార్చగలదని నోయంతారను చూడగానే లలితకు అర్థమైంది. అందుకే నోయంతారా సుర్జోలను పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వివాహం తరువాత సుర్జో నోయంతారాను అద్భుత ప్యాలెస్కు తీసుకువచ్చాడు. అయితే ఫెరీ ప్యాలెస్లో తనకోసం ఎన్ని నీడలు మరియు రహస్యాలు వేచియున్నాయో నొయనతారకు తెలియదు.
నోయనతార మామూలు అమ్మాయి కాదని అద్భుత రాజభవనంలోని ఆ నీడలకు కూడా తెలియదు. సూర్జోను పెళ్లి చేసుకున్నందుకు నోటారా చాలా సంతోషంగా ఉంది. కాని సూర్జోకి అలా అనిపించలేదు. పెళ్లైన తొలి రాత్రి సుర్జో తన తల్లి లౌలిత ఒత్తిడి మేరకే ఈ పెళ్లి చేసుకున్నట్లు నోటాంటారతో చెప్పాడు. ఇది విన్న నోటార చాలా బాధపడింది. కాని కాలంతో పాటు ప్రపంచం మారుతుందని ఆమెకు తెలుసు. దీంతో ఆమె సుర్జో హృదయాన్ని గెలుచుకుంటుంది. ఆ రోజు రాత్రి నయనతార నీళ్లు తాగేందుకు వంటగదిలోకి వెళ్ళింది. గదిలోకి తిరిగివచ్చిన వెంటనే నయనతార గుండె దడదడలాడింది. సుర్జో మంచంపైన ఒక అమ్మాయి గాలిలో తేలియాడుతోంది. పెళ్లిబట్టలు వేసుకుని కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. నోరా ఆమెను చూడగానే, నువ్వెవరు? నా భర్త నుండి దూరంగా వెళ్ళు. ఆ అమ్మాయి వెంటనే నోయనతార వైపు తిరిగి, నువ్వు నన్ను చూడగలవు, నువ్వెవరు? ఆపై నోయంతార ఆమెకు భూత్నాథ్ భగవంతుడి నుండి వచ్చిన వరం గురించి చెప్పింది. నోటరా నిజం విన్న అమ్మాయి ఎర్రబడ్డ కళ్ళు శాంతించాయి. అలసిపోయి ఎడవడం మొదలుపెట్టింది. నోయనతార ఇంకేం మాట్లాడకముందే వెనుకనుంచి సూరజ్ గొంతు వినిపించింది. ఎవరితో మాట్లాడుతున్నావ్? ఆ స్పేట్ వెంటనే మాయమైపోయి నోయనతార నిశ్శబ్దంగా మంచానికి వచ్చి నిద్రపోవడానికి ప్రయత్నించింది. నోయనతార మనసును శాంతపరచుకోలేకపోయింది. నోయనతార మాటలు విని ఆ మహిళ ఎవరో ఎందుకు ఏడవడం మొదలుపెట్టింది. ఈ గందరగోళంలో నోయంతార మంచంమీద నుండి లేచి అద్భుత రాజభవనంలో ఆ స్త్రీని వెతకడానికి వెళ్ళింది. రాత్రి చీకటిలో అద్భుత ప్యాలెస్ చాలా భయానకంగా కనిపించింది. ఆ రాజభవనంలోని గాలిలో ఒక విచిత్రమైన ఊపిరాడింది. నోయనతార ప్రతిక్షణం ఆమెను కనుగొనలేకపోయింది. ఆమె స్థలం కోసం వెతకడం ప్రారంభించింది. అప్పుడు మూసి ఉన్న గదిలోంచి ఒక స్వరం వినిపించింది. నో అంటారా? ఆ గదిలోకి రాగానే ఆమె ఆత్మ వణికిపోయింది. చాలామంది అమ్మాయిలు ఆ గదిలో పెళ్లి వేషంలో నిలబడి నో అంటారని చూడగానే హూంకరించడం మొదలుపెట్టారు. వారి గొంతు చాలా బిగ్గరగా ఉంది. నో అంటారా భయపడింది. కాని వారిలో నోంటారా గదిలో చూసిన అదే స్త్రీని ఆమె చూసింది. నోంటారా ఆమెను అడిగాడు, మీరెవరు? ఆ మహిళ చెప్పిన సమాధానం నోంటారా కలలో కూడా ఊహించనిది. చనిపోయే ముందు తాను సుర్జోతో పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పింది. అయితే పెళ్లికి ముందే సుర్జో ఆమెను చంపేశాడు. సుర్జోను చంపి తన మరణానికి ప్రతీకారం తీర్చుకున్నప్పుడే తనకు మోక్షం లభిస్తుందని, నయనతార తనకు సహాయం చెయ్యాల్సి ఉంటుందని చెప్పింది. పారీమహల్లో చాలా రహస్యాలు దాగి ఉన్నాయని కూడా ఆమె చెప్పారు. ఏది కనిపించదు. ఇంతకీ నయనతార ఇప్పుడు ఏం చేస్తుంది? కాబట్టి ఆమె ఆ ఆత్మను విడిపించుకుందా లేదా తన భర్తను కాపాడుతుందా? పరీమహల్ రహస్యమేమిటి? మరియు సుర్జో నిజంగా తన భార్యను చంపాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే పార్ట్ టూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యండి.